Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేసి చూపిస్తాను. వాటి కోసం కావాల్సినవి చూపిస్తున్నానండి. షికాకాయ అండి, ఇది మార్కెట్లో పౌడర్ కింద కూడా ఉంటుంది, అలాగే ఇలా కూడా దొరుకుతుంది. మెంతులండి, ఒక ఫోర్ టీ స్పూన్స్ మెంతులు, అలాగే కరివేపాకు, వేపాకు, అలోవెరా. అలోవెరా చూడండి, ఇది స్కిన్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఈ జ్యూస్ లాగా తీసుకుని పసుపు వేసుకుని ఫేస్కి బాగా మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా కూడా ఉంటుంది ఫేస్. అలాగే చూడండి, మందారాకు, రెండు తమలపాకులు, కలోంజీ సీడ్స్ అండి ఇవి. చూసారు కదా, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే ఉసిరికాయలండి, మార్కెట్లో మనకు ఉసిరికాయలు దొరుకుతాయి కదా. నేను ఇవైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మనం వాష్ చేసి ఫుల్గా నీట్గా వాష్ చేసుకుని డ్రై చేసుకున్న తర్వాత వాడచ్చండి, లేదా అలా కూడా వాడచ్చు. అంటే కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, అందుకని వాష్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇవన్నీ నేను ఇందులో వేసి ఒక లీటర్ ఆయిల్కి అయితే ఈ ఐటమ్స్ అన్నీనండి. ఆయిల్ క్వాంటిటీని బట్టి మనం ఇవన్నీ తీసుకోవాల్సి వస్తుంది. ఈ వేపాకు ఏంటంటే మనకి పేలు పట్టకుండా బాగా ఉపయోగపడుతుందండి, జుట్టుకి, చుండ్రుకి కూడా బాగా. ఇందులో ఇందులో వాడే ప్రతి ఐటమ్స్ కూడా జుట్టు బాగా పెరగడానికి, సిల్కీగా ఉండడానికి, హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. బేబీ హెయిర్ కూడా చాలా బాగా బాగా ఎదుగుతుంది. ఇది వాడిన వారం రోజులకే రిజల్ట్ అన్నది కనిపిస్తుందండి మనకి. మేమైతే ఇదే వాడతాం, ఎప్పుడు కూడా ప్రిపేర్ చేసుకుంటాం ఆయిల్. ఇప్పుడు చూడండి, కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు. కలోంజీ సీడ్స్, మందారాకండి. ఒక లీటర్ ఆయిల్కి ఇంత పెద్ద పాత్ర పెట్టారంటే అని అనుకోకండి, ఎందుకంటే మనం ఎన్ని బాయిల్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా. ఇది మరిగి కొలది నురగలాగా పైకి వస్తుందండి. అలా వచ్చి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మరగబెట్టాలి దీన్ని అయితే. ఒక లీటర్ ఆయిల్ని హాఫ్ అన్ అవర్ అన్నా మరగబెట్టాలి. ముప్పావు లీటర్ అయ్యేంత వరకు మనం దీన్ని బాగా మరగబెట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తమలపాకులు కూడా వేస్తున్నానండి.
ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా కూడా వేయచ్చు. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఆయిల్లో కలవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దీన్ని మనం జ్యూస్లా చేసుకుని మిక్సీ పట్టేసి వేసేయడమేనండి. చూసారు కదా ఎలా జ్యూస్ అయిందో. ప్రాసెస్ ఉంటుందండి, ఇది బాగా పనిచేస్తుంది. వన్ ఇయర్ నుంచి అయితే మేము ఇదే వాడుతున్నాం. మా పిల్లల హెయిర్ కూడా చాలా గ్రోత్ ఉంటుంది. జుట్టు ఊడడం అన్నది స్టాప్ అయిపోతుందండి. ఫస్ట్ ఈ ఆయిల్ వాడిన వన్ వీక్కి టూ వీక్స్కి అయితే చుండ్రు కూడా ఉండదు. తర్వాత తర్వాత అన్నది బేబీ హెయిర్ బాగా గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. నేను ఇవన్నీ యూస్ కోసము సబ్స్క్రైబ్స్ కోసము చెప్పట్లేదండి, మేము వాడుతున్నాం కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని ఆయిల్ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇదే తీసుకోవాలని ఏమీ లేదండి, మామూలు మన మిల్లు దగ్గర దొరుకుతుంది కదా కొబ్బరి నూనె, అది కూడా తీసుకోవచ్చు. మేము ఎక్కువగా అలోవెరా వాడుతూ ఉంటాము. దాన్ని మళ్ళీ ఇలా, ఇది ఆల్రెడీ న్యాచురల్గానే ఉంటుంది, అలోవెరా ఇందులో యాడ్ అయ్యే ఉంటుంది. అయినా కానీ ఈ ఆయిల్స్నే తీసుకుని నేను వేస్తూ ఉంటాను, ఇలా వాడుతూ ఉంటాను. దీన్ని మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను ఆయిల్. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. దీన్ని హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టుకుంటూ మరగనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా మరగనివ్వాలి. అలా తిరగ మనకు వాటర్ ఎలా బాయిల్ అవుతుంది అలాగే ఈ ఆయిల్ కూడా బాయిల్ అవ్వడం జరుగుతుంది. నురగ బాగా వచ్చి ఆ నురగంతా ఆయిల్లో కలిసిపోయేంత వరకు కూడా స్టవ్ ఆపకూడదండి. ఎటు కాకుండా మనం ఎక్కువగా కలుపుతూ ఉండడమే బెస్ట్. మనం గరిటె పట్టుకుని కలుపుతూ ఉంటూ ప్రాసెస్ అంతా మనం దగ్గర ఉండి చేసుకుంటే బాగుంటుంది. ఎటు కాకుండా హైలో పెట్టేస్తే పొంగిపోవడం అంటే జరుగుతుందండి. హైలో పెట్టడం వల్ల కూడా వీటిలో ఉన్నవన్నీ కూడా గ్రీన్నెస్ అన్నది దిగదు ఆయిల్కి, అందుకని సిమ్లో పెట్టాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అయితే మరిగిపోవడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లో గ్రీన్గా ఉండేవి కదా ఇవన్నీ కూడా, ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చే చూసారా, ఇవన్నీ కూడా బ్రౌన్ అయిపోయినాయి కదా. ఇలా బ్రౌన్ అయ్యేంత వరకు మరగబెట్టాలండి, కొంచెం టైమే పడుతుంది. నేను ఎందుకు ఈ పాత్ర పెట్టానో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఇంత నూరగా చిన్న వాటిల్లో వేస్తే మొత్తం ఆయిల్ అంతా కింద ఉంటుంది కదా, అందుకనే ఇవన్నీ తీసుకోవడం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పెద్దది పెట్టాల్సి వచ్చిందండి. ఇలా అయితే ఫ్రీగా బాగా మరుగుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ బాటిల్స్లోకి తీసేసుకోవచ్చు. మొత్తంగా చల్లారాలండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా కూడా బాటిల్లో తీయకూడదు, మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. నేను ఇదైతే బయట ఫోర్ అవర్స్ అయినా అలా వదిలేస్తాను. అప్పటి వరకు ఇది చల్లారడం అంటూ జరగదు. అప్పుడు జరి అప్పుడు చల్లారిపోయిన తర్వాత ఈ బాటిల్లో తీసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. అలా స్టోర్ చేసుకోవచ్చు ఈ బాటిల్స్లోనే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా యూజ్ అవుతుంది. మాకు ఇవన్నీ దొరకవు అని అనుకున్న వాళ్ళైతే ఇవన్నీ కూడా మన ఆయుర్వేద షాప్లో పౌడర్స్ ఉంటాయండి. పౌడర్స్ అయితే అమ్ముతారు మనకి, అవి కూడా వేయచ్చు. అంటే న్యాచురల్గా ఇలా అయితే మనకి రిజల్ట్ ఏంటన్నది తెలుస్తుంది కదా, మొత్తం మన ఆయిల్ అంతా కూడా గ్రీన్గా మారిపోతుంది. అందుకని నేను ఇవన్నీ కూడా మాకు దొరుకుతాయి. దొరకని వాళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు పౌడర్స్ అయితే యూజ్ చేయొచ్చండి. ఇందులో మందార పువ్వులు వేసుకోవచ్చు, అవి అంతే ప్రజెంట్ నా దగ్గర లేవు. అలాగే గుంటగలగరాకు అంటారు కదా, అది కూడా వేయచ్చు దీంట్లో. అలాగే గోరింటాకు, ఇంకా వేయవలసినవి ఉన్నాయండి. ఇంతవరకు నేను ఎప్పుడూ వాడుతూ ఉంటాను. ఇంతవరకు వేసినా కూడా మన జుట్టు చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, గ్రీన్గా అయిపోయింది కదా ఆయిల్. మొత్తం చల్లారాలండి. ఇంత వేడున్నా కూడా తీయకూడదు బాటిల్స్లోకి, ఆయిల్ అంతా స్మెల్ వచ్చి పాడైపోతుంది. అలాగే ఈ ఆయిల్కి మూత అది పెట్టకూడదండి. మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆవిరి పట్టేసి మూతకి మళ్ళీ ఆ వాటర్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది కదా, కొంచెం దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది, వాటర్ పడకుండా. దీని రిజల్ట్ నేను చూశాను కాబట్టి వీడియో అయితే చేశానండి. దీని రిజల్ట్ నేను చూడకపోతే అసలు వీడియో అయితే చేయను, ఎందుకంటే ఇది హెయిర్కి సంబంధించిన వీడియో కాబట్టి. నేను ఎందులోని కూడా చే చూసి చేయలేదు. న్యాచురల్గా వన్ ఇయర్ నుంచి నేను ఇదే ఆయిల్ వాడుతున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. మంచి అన్నది పది మందితో పంచుకోవచ్చండి, చెడు అన్నది మనతోనే అయిపోవాలి కదా. అందుకని ఈ ఆయిల్ అయితే చేయడం జరిగింది. మీకు కూడా బాగా ఉపయోగపడుతుందని. Okay friends.